macherla నియోజకవర్గం మాచర్ల మండలం విజయపురి సౌత్ గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ మరియు 5 కోట్ల 32 లక్షల రూపాయల వ్యయంతో 30 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రం భవనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సుమోహత సుముహూర్తకాలే సూర్యాధీనవగ్రహ అత్యంత అనుకూల సిద్ధ్వం. ఓం సహస్రశీర్షాః పురుష సహస్రార్భాం సభూమి విస్తృతో పురుష ఏవేద సర్వం యద్భూతమయచ్చ భవ్యం. స్వస్తినా ఇంద్రవృద్ధశ్రవాః స్వస్తినా విశ్వవేదాః స్వస్తినో బృహస్పతిః.
అలాగే ఎంపీపీ మంగమ్మ గారికి, శ్రీనివాసరావు గారికి, అలాగే వైస్ ఎంపీపీ సుజాత కోటిరెడ్డి గారికి, అలాగే పెద్దలు ఎక్స్ జెడ్పీటీసీ సీనియర్ నాయకులు గోపిరెడ్డి గారికి, అలాగే నాగులవరం సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే hospital development committee member Thotakura Parameswararao గారు, అలాగే వెంకటరమణ గారు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్, మధుసూదన్ రావు గారు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మిత్రులు, అలాగే విజయలక్ష్మి గారు సివిల్ సర్జన్ సిహెచ్సి macherla నుంచి వచ్చారు. ముఖ్యంగా నేను హాస్పిటల్ ఇవి చాలా ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేడం గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఉదయ్ బాబు మేడం గారు కూడా బ్రహ్మాండంగా ఇద్దరు కోఆర్డినేషన్ macherla హాస్పిటల్లో జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్ సుమలత గారు, శ్రీధర్ ప్రసాద్ గారు ఈఈ గారికి, అలాగే హనుమంతరావు డిఈ గారికి, సురేష్ గారు డిప్యూటీ ఎక్కడ లేదో నేను చూపిస్తాను. ఈరోజు ప్రతి గ్రామంలో పర్మనెంట్గా కోటి రూపాయలతోటి ఒక సచివాలయం బిల్డింగ్ కట్టాం, ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసాం, ఒక హెల్త్ క్లినిక్లు కట్టాం. ప్రతి గ్రామంలో కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టి పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాం. ఈరోజు ప్రతి బిల్డింగ్లో కూడా 8 నుంచి 10 మంది సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేశాం. ఆ సచివాలయంలో పనిచేసే ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాల్లో పేద కుటుంబం నుంచి కష్టపడి చదివించిన పేద కుటుంబం వచ్చిన పిల్లలకి ఈరోజు ఉద్యోగాలు కల్పించి మన కళ్ళ ముందే మన గ్రామంలో ఉండే ఎవరైతే సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. ఈరోజు అభివృద్ధి చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒక నాగార్జున సాగర్ ఇక్కడే తీసుకున్నాం. కూడా 3.5 కోట్లతోటి ఇలాగనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టేసేసి అది కూడా మనం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న డాక్టర్స్కి అందుబాటులో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ జగనన్న వచ్చిన తర్వాతనే ఈరోజు డయాలసిస్ సెంటర్ ఒకటి పెట్టాం, బ్లడ్ బ్యాంక్ ఒకటి ఓపెన్ చేయబోతా ఉన్నాం. అన్ని ఫెసిలిటీస్ ఏమి కావాలన్నా కూడా పేదలకి జగనన్న ఒకటే, పేదవాళ్ళకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, వాళ్ళకి వైద్యం అందించే పరిస్థితి చేయాలి, విద్య విషయంలో ఈ రెండు మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన ఏదైతే చేస్తా ఉన్నారో ఇది కళ్ళ ముందు ఇవన్నీ కూడా మనం చేశాం. ఈరోజు వెందుర్తి మండలంలో ఉప్పలపాడు గ్రామంలో 2.5 కోట్లతోటి అక్కడ హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, త్వరలోనే ఓపెనింగ్ చేయబోతాం, పూర్తయింది. దుర్గి మండలంలో ముట్టుకూరు గ్రామంలో ఒక 2.5 కోట్ల హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, అది 29వ తారీఖు ఓపెన్ చేయబోతా ఉంటాం. ఇది karempudi మండలంలో గాదివారిపల్లిలో ఇంకొక 2.5 కోట్ల రూపాయలు. మనం పేదవారికి సహాయం చేయాలి, వైద్య విషయంలో కానీ విద్య విషయంలో కానీ సంక్షేమ కార్యక్రమ విషయంలో కానీ వాళ్ళకి సహాయం చేయాలి. ఆ కుటుంబాలు బాగుండాలి, ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లలు చదివించాలి, మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా మనం ఏర్పాటు చేయాలి. ఆ కుటుంబానికి సంబంధించి ఆరోగ్య విషయంలో మనం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ఆలోచన ప్రకారమే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇంత మంచి చేసిన ముఖ్యమంత్రి గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఒకటైతే నిజాయితీగా చెప్పగలను, నేను ఎమ్మెల్యేగా ఇక్కడున్నా, ఎంపీపీగా కొంతమంది ఇక్కడున్నా, జెడ్పీటీసీగా ఉన్నా, పార్టీ సర్పంచులుగా కొంతమంది ఇక్కడున్నా, పార్టీ సీనియర్ నాయకులుగా గౌరవం పొందుతా ఉన్నా, ఈరోజు పేదవారికి ఒక నాగార్జున సాగర్ చిట్ట చివరి మన రాష్ట్రంలో ఒక మూల నుండే నాగార్జున సాగర్లో ప్రత్యేకంగా పెద్ద రంగారావు గారిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత macherla హాస్పిటల్ ఏ రకంగా గాలో పెట్టాలి, ఏ రకంగా, ఎందుకంటే నా కళ్ళ ముందు నేను చూశాను ఆ హాస్పిటల్లో గతంలో ఒక పోస్ట్ ఏ వైద్యం జరిగే పరిస్థితి కాదు. అలాంటి హాస్పిటల్లో మొదటిసారి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నాకు మినిస్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది, మీకు ప్రకాశం జిల్లా నుంచి రంగారావు గారు అని ఒక ఆయన్ని మీ సూపరింటెండెంట్గా వేస్తున్నాం, పనిచేస్తారు బాగానే, ఎక్కడ బయటికి ఏ చిన్నదైనా పెద్దదైనా ఏ వైద్యమైనా సరే అక్కడే చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్యపరంగా, విద్యాపరంగా కూడా సంక్షేమ విషయంలో, అభివృద్ధి విషయంలో ఇన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి మన అందరి తరపున ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.